ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు. యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ప్రతి విశ్వాసి ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన బాధల గుండా దుఃఖాల గుండా వెళుతూ వస్తూ ఉన్నాడు. కానీ ఆదరణకర్త అయిన నీ దేవుడు 6 బాధలలో నుంచి నిన్ను, నీ కుటుంబాన్ని విడిపించిన వాడు. ఈ రాత్రి నీకేడు బాధలు వచ్చినా కూడా నిన్ను విడిపించడానికి శక్తి లేదు అని నీవు నమ్ముతున్నావా? నిజముగా ప్రియులారా, నా తండ్రి ఖచ్చితముగా 6 బాధలు వచ్చినప్పుడు విడిపించినవాడు 7 బాధలు వచ్చినా సరే నిన్ను విడిపిస్తాడు అని నమ్మకము ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీకు ఉందా? ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న వారిలో అనేక మంది అనుకోవచ్చు, దేవుని నమ్మినా కూడా నాకే ఎందుకు ఇన్ని బాధలు, ఇన్ని వేదనలు దేవుడు అనుమతిస్తున్నాడు అని, నేను ఏమి పాపము చేశానని ఇంత కీడును నా కుటుంబంలోనికి, నా జీవితంలోనికి అనుమతిస్తున్నాడని. కానీ నువ్వేదో పాపము చేశావని దేవుడు నీ జీవితంలోనికి ఇన్ని బాధలను, కీడులను అనుమతించడం లేదు. కానీ నీవు నీ బాధల ద్వారా ఇంకా నీవు దేవునికి సమీపముగా రావాలని, నీవు అనుభవిస్తున్న అవమానాల ద్వారా దేవుని దగ్గర ఆదరణ పొందాలని ప్రార్థించుటకైనా నీవు దేవుని దగ్గరికి వస్తావని, ఇంకా నీలో ఏమైనా పనికిరానివి, దేవునికి వ్యతిరేకమైనవి ఉంటే తీసి వేసుకుంటావని దేవుడు నిన్ను బాధలు మరియు ఇబ్బందుల గుండా తీసుకొని వెళుతున్నాడు. తద్వారా నిన్ను సువర్ణముగా చేయాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. నిన్ను బాధల గుండా నడిపించిన నీ దేవునికి తెలియదా? ఆ బాధల నుంచి నిన్ను విడిపించాలని, ఆ బాధలు నీకెలాంటి కీడు చేయకుండా ఆపగల సమర్థుడని ఈ రాత్రి నిజముగా ఈ వాక్యము వినిచిన నీవు నమ్ముతున్నావా?
దేవుడు అందరినీ కూడా వారి బాధల నుండి విడిపిస్తాడా అంటే కాదు. ఎవరైతే హానోకు వలె దేవునితో నిత్యము నడుస్తారో దేవునిని వారి క్రియల ద్వారా బాధ పెట్టరు. వారికి ఎన్ని బాధలు వచ్చినా కూడా దేవుడు వారిని విడిపించుటకు శక్తిమంతుడు. కానీ ఎవరైతే దేవునికి వ్యతిరేకముగా జీవిస్తారో వారికి ఎన్ని బాధలు వచ్చినా కూడా విడిపించే వారు లేక, ఆ బాధను తట్టుకోలేక కృంగిపోయేవారిగా ఉంటారు. కానీ ప్రియులారా, మన దేవుడు ఎన్ని బాధలు వచ్చినా కూడా అవేవి కూడా మనల్ని ఏమి చేయలేవు. ఆనాడు యోబు పిల్లలను, ఆస్తులను కోల్పోయాడు. ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకములైన బాధల గుండా యోబు వెళుతూ వచ్చాడు. అన్ని బాధలు తను ఎదుర్కొంటూ ఉంటే ఆఖరికి తన స్నేహితులు సైతం అతన్ని ఓదార్చకపోగా తన స్నేహితులంతా కూడా యోబును నువ్వేదో పాపము చేశావు, అందుకే నీ కుటుంబంలో ఇంత కీడు బాధ అని ఇంకా యోబు యొక్క హృదయంలోని గాయాన్ని వారు రేపినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, యోబును బాధలో ఆదరించాల్సిన వారే తన కీడు కోరుతూ ఉంటే ఆ బాధ రెట్టింపై దేవుడెందుకు తననంతగా బాధకు గురి చేస్తున్నాడో అర్థము కాలేదు. కానీ ఆ బాధలను బట్టి యోబు ఇంకా కృంగిపోకుండా దేవుని స్తుతించినట్లుగా మనము గమనించగలము. ఆ బాధలు యోబును ఏమీ చేయకుండా దేవుడు తన రెక్కల చాటున దాచి ఆనాడు యోబుకు రెండంతల ప్రతిఫలాన్ని అనుగ్రహించాడు. ప్రియులారా, యోబును ఎంతగానో ఆశీర్వదించాడు. ఈ రాత్రి ఎవరైతే నిరాశలో, బాధలో, కీడులో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నారో, ప్రస్తుతము మీరు అనేక బాధలలో ఉన్నారని, జరిగిపోయిన దానిని బట్టి, జరగాల్సిన దానిని బట్టి బాధపడుతున్నారా? కానీ ప్రతి క్రైస్తవుడు కూడా ప్రస్తుతము పరిస్థితిని బట్టి సంతోషించడం లేదు. గతములో, భవిష్యత్తులో ఏదో జరిగిపోయిన దాని గురించి ఎంతగానో బాధపడేవారిగా ఉన్నారు. కానీ దేవుడు నీతో ఉన్నాడు అని ఈ నిజము ఈ రాత్రి నీవు నేను మనందరము కూడా నమ్మగలిగితే దేవుడు సమస్తము నీ జీవితములో అనుమతించిన కీడును సైతం మేలుకే జరిగిస్తాడు అని రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఖచ్చితముగా నమ్మాలి. ఈనాడు యోబు వలె నీకు నీ సొంత వారే వ్యతిరేకమై నీకు చేయాల్సినటువంటి కీడునంతా కూడా వారు చేస్తూ ఉన్నారా? నీ ప్రయత్నాలలో అన్ని విఫలము కావాలని నీ సొంత వారే కోరుకుంటున్నారా? నువ్వు ఉద్యోగము చేసే స్థలములో అనేకుల చేత నీవు సూటి పోటీ మాటలను ఎదుర్కొనుచున్నావా? నీపై అధికారులు నీకు కీడు చేయాలని, నీవు అప్పుల బంధకాలలో, నిరాశ బంధకాలలో ఉండి విడిపించుకోలేకపోతున్నావా? నీ బాధలు ఎన్నైనా సరే, నీ కీడులు నిన్ను వెంటాడినా సరే, నీతో నీలో ఉన్నవాడు గొప్పవాడు అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు గుర్తుంచుకోవాలి. నిజముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మన జీవితంలో బాధలు కానీ ఏదైనా కీడు కానీ జరగకపోతే నిజముగా మనము దేవునికి ప్రార్థిస్తామా? ఈ రాత్రి నువ్వు బాధల్లో ఉండబట్టే కదా దేవుని యొక్క వాగ్దానాన్ని వింటూ వస్తున్నావు. ఎవరైతే బాధల్లో ఉన్నారో వారే కదా వేకువ జామునే 4 గంటలకు లేచి దేవుని యొక్క ప్రార్థనలో ఏకీభవించేది. మరి అలాంటి బాధల్లోనే కదా దేవునికి మనం ఇంకా దగ్గరవుతాం. బాధలు లేని వారికి దేవుడు అవసరం లేదు. ఎవరైతే బాధల్లో వేదనలో ఉంటారో అలాంటి వారికి ఆ పరమ తండ్రి యొక్క సహాయము కావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుని బిడ్డలముగా పిలువబడుచున్నటువంటి మనము రక్షణ పొందిన క్రైస్తవుని యొక్క జీవితంలో మాత్రమే అనేక రకాలైన బాధలు, కీడులు ఆ పరమ తండ్రి అనుమతిస్తాడు. కానీ ఆ బాధలను బట్టి నువ్వు ఆత్మీయముగా ఉన్నతమైన స్థితిలో ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నుండైనా ఎవరైతే అనేక బాధలలో, విడిపించుకోలేని బంధకాలలో ఎలాంటి కీడులను అనుభవిస్తున్నారో, చేయని తప్పుకు ఎవరైతే ఎలాంటి కీడును, బాధను పొందుతున్నారో వారందరి జీవితాలలో యొక్క వాగ్దానము ప్రత్యేకముగా నమ్మి విశ్వాసముతో స్వీకరిస్తున్న జీవితాలలో దేవుడు ఖచ్చితముగా ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. ఈ రాత్రి నుంచి నీవు చేయాల్సింది ఒకటే, ఏ రీతిగా ఏ స్థితిలో ఉన్నప్పటికీ 6 బాధలు కాదు, 7 బాధలు కాదు, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ బాధలలో నా పరమ తండ్రి ఖచ్చితముగా నన్ను విడిపిస్తాడు అని దేవుని మీద ఏమాత్రము సనుగుకోకుండా విశ్వాసముతో ఉంటే యోబు వలె నీ జీవితంలో కూడా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. కాబట్టి అట్టి రీతిగా విశ్వాసము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతమంది ఈ రాత్రి మీ వాగ్దాన వచనము కొరకై ఎదురు చూస్తున్నారో అయ్యా, వారందరి జీవితాల్లో ఇంత మంచి వాగ్దానాన్ని మీరే అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీరెంతైనా కూడా నమ్మదగిన దేవుడు, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడు. అద్భుత కార్యాలు ఈ రాత్రి వరకు కూడా మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల జీవితాలలో విరివిగా జరిగిస్తున్న విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి 7 బాధలు అనగా అనేకమైన బాధల గుండగా వెళుతూ వస్తున్నాం. మరి బాధల నుంచి కూడా అయ్యా మమ్మల్ని విడిపిస్తావని మేము విశ్వాసము కలిగి మీ వైపు చూస్తున్నాం. అయ్యా, కొన్నిసార్లు ఆ బాధలను తట్టుకోలేక ఆలోచించే వారిగా ఉన్నాము. తండ్రి, దయచేసి ఒక్కసారి మమ్మల్ని రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి అనేక రకాలైన బాధల గుండా ఎవరైతే వెళుతున్నారో దయచేసి వారందరినీ జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ రాత్రి ఈ వాక్యము విని ప్రార్థన విజ్ఞాపనలను కోరుకుంటున్న ప్రతి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను నీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, వారి ఆశ ఏమయ్యిందో ఎరిగిన దేవుడవు, వారి కోరిక ఏమయ్యిందో ఎరిగిన దేవుడవు. ఈ రాత్రి ప్రతి బిడ్డ కోరికను మీరు తీర్చినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఎవరైతే విశ్వాసముతో వాగ్దానము విని నమ్మకముతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి నమ్మిక చొప్పున వారికి కలుగుటకు దయచేయము. అయ్యా, మీరే సహాయాన్ని చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ వైపు చూస్తూ ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, బలమును, మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని మీరు తెరుస్తున్నందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతానికైతే మీ సువార్త పరిచర్య వెళ్ళలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతిని కలిగించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.